ఎప్పుడూ ప్రశాంతంగా కనిపించే సముద్రం ఆ రోజు గర్జించింది. ఇండొనేసియా పరిధిలోని హిందూ మహాసముద్ర గర్భంలో సంభవించిన భూకంపం కారణంగా సముద్రం ఉప్పొంగింది. ఉగ్రరూపం దాల్చిన కడలి తీరంపై విరుచుకుపడింది. దాదాపుగా 14 దేశాల్లోని తీర ప్రాంతాలను శ్మశానంగా మార్చేసింది. ఈ విధ్వంసం జరిగి నేటికి సరిగ్గా 20 ఏళ్లు. సునామీ వచ్చి 20 ఏళ్లైనా అప్పటి సంఘటన గుర్తు చేసుకుంటే తీర ప్రాంత ప్రజల గుండెల్లో ఇప్పటికీ వణుకు పుడుతుంది. ఆ సమయంలో వచ్చిన అలల ధాటికి తీర ప్రాంతం చిగురుటాకులా వణికిపోయింది. 30 మీటర్ల ఎత్తులో ఎగసిపడిన రాకాసి అలలు దాదాపుగా 2 లక్షల మందిని పొట్టనబెట్టుకున్నాయి. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. ఒక్క మన దేశంలోనే సుమారు 16,000 మంది సునామీ కారణంగా మరణించారు. అండమాన్ నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు వేలాది కుటుంబాలు సర్వం కోల్పోయి రోడ్డున పడ్డాయి. కొందరు తల్లిదండ్రులని కోల్పోతే మరికొందరు ఆప్తులను కోల్పోయారు. 2004 డిసెంబర్ 26న జరిగిన ఈ దుర్ఘటన చరిత్రలో ఓ పీడకలగా మిగిలిపోయింది.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.